ప్రజల సమస్యల్ని ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు గాను ఆకస్మిక పర్యటనలు చేస్తున్నట్టు మచిలీపట్నం నగర మేయర్ చిటికిన వెంకటేశ్వరమ్మ తెలిపారు. ఆకస్మిక పర్యటనలో భాగంగా మంగళవారం స్థానిక 1వ డివిజన్లోని పలు ప్రాంతాల్లో ఆమె పర్యటించారు. డివిజన్ ప్రజల్ని కలుసుకున్న ఆమె స్థానికంగా నెలకొన్న సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. పారిశుద్ధ్య చర్యల్ని పరిశీలించి ఆమె ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య చర్యలు చేపడుతూ ఉండాలని సంబంధిత అధికారులని ఆదేశించారు. ఈ పర్యటనలో కమిషనర్ బాపిరాజు, కార్పొరేటర్ జోగి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఒక 20 రోజులు నెల నుంచి బాగా
అంటే మేడం, మనకి 5 నుంచి ప్రతి గంటకి వాటర్ వెళ్తాయి మేడం. నుంచి ప్రతి గంటకి ఒక
బెంచీలు బాగా ఇక్కడ ఇవన్నీ ఉండేవి కదా, ఒక 25-30 మొత్తం టోటల్గా డ్యామేజ్ అయింది. అదే తెలుసు, మొన్న అన్ని సర్వే చేయించి ఇచ్చాం.
రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదట కూడా విధంగా పెట్టాడు కదా.
ఈ లెవెల్ మించిన వాటరే పైకి వెళ్తుందండి. ఈ వాటర్ మాత్రం
తోడదాం
వర్షాలు వచ్చినప్పుడు కాస్త ఆ వాటర్ వెళ్ళటమే కానీ ఈ వాటర్ ఇలా ఉండిపోవటమే.
తోడదాం, ఇంజిన్ పెట్టిస్తాయి వాళ్ళు. మనం ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉండొచ్చు. ఓపెన్ దాన్ని క్లోజ్ చేసిన అసలు ఉండలేరు మీరు, మ్యాచ్ ఫామ్ అయిపోతుంది. అంటే అదే చెప్పే, మీరు చెప్పకముందే నేను ముందే రికార్డింగ్.
ప్రజల నిమిత్తం ఏవైతే అవసరాలు ఉన్నాయో అవి అడిగి తెలుసుకునే భాగంలో ఇక్కడ డ్రైనేజీ ప్రాబ్లం ఒకటి, అలాగే కొంచెం వాటర్ ప్రాబ్లం కూడా ఉందని చెప్పారు. అలాగే మరి ఇక్కడ ఎప్పుడో స్థానికంగా స్వర్గీయ పేర్ని కృష్ణమూర్తి గారు వాళ్ళకందరికీ ఇక్కడ ఈ హౌస్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చినప్పటికీ అప్పటి నుంచి కొంచెం వాళ్ళకు పట్టాలు ఇవ్వలేదని చెప్పి ప్రజలు నాకు చెప్పడం జరిగింది. ఇవి కూడా కొంచెం ఇస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా డివిజన్ మొత్తం కార్పొరేటర్ గారు, మరి అలాగే కమిషనర్ గారు, మరి సంబంధిత అధికారులు, ప్రజలు అందరూ కూడా ఈ వార్డు అంతా పర్యటించడం జరిగింది. అవన్నీ కూడా మరి పేర్ని వెంకటరమణ నాని గారి దృష్టికి తీసుకెళ్ళి నేను చేయగలిగిన అన్ని చేస్తానని చెప్తూ ప్రజలకు చెప్పడం జరిగింది.
మా 1వ డివిజన్కి మేయర్ గారు, మా వదిన గారు, మేయర్ గారు, అలాగే కమిషనరు తదితర సిబ్బంది అందరూ కూడా, అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మేజర్గా ఉన్నటువంటి సమస్యని అక్కడ మెయిన్ రోడ్లో డ్రైనేజీ కొంత భాగం పెండింగ్లో అప్పట్లో కోర్టు కేసుల వలన ఆగింది. దాన్ని ఆ పెండింగ్ ఉన్న వర్క్ను కూడా కంప్లీట్ చేస్తే చాలా వరకు కూడా కంప్లీట్ అవుద్ది. డ్రైన్ మేజర్గా డ్రైన్ కంప్లైంట్ ఉంది. అలాగే వాటర్ కూడా మాది సంపు అవటం వలన కొద్దిగా ఇబ్బందులు వస్తున్నాయి. అక్కడ వాటర్ సరిగ్గా మాకు అందవటం లేదనేది సంపు దగ్గర జరుగుతుంది కాబట్టి దాన్ని కూడా మేయర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. వీటన్నిటిని కూడా అలాగే పీకేఎం కాలనీలోను దేవుడి చెరువులోను ముఖ్యంగా ప్రజలందరూ కూడా కొంతమందికి ఒక సుమారు 60-70 పట్టాలు ఇవ్వాల్సి ఉంది. వాటన్నిటినీ కూడా సర్వే చేయించడం జరిగింది. ఆల్రెడీ సర్వేయర్ గారు వీళ్ళందరూ కూడా రిపోర్టు ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా ఇచ్చాము. వాటన్నిటినీ కూడా నానిగారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. మేయర్ గారి ద్వారా కూడా ఇప్పుడు వీటన్నిటినీ కూడా త్వరలోనే ఇస్తామని కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. వీళ్ళందరూ ఇలా ఎక్కడైనా ఏదన్నా సమస్యలు ఉంటే, చిన్న చిన్న సమస్యలు ఉంటే చాలా వరకు ఇప్పుడు నానిగారు వచ్చిన తర్వాత వాటర్ సమస్య కానీ ఎలాంటివి కూడా లేకుండా పీకేఎం కాలనీ కానీ కొత్త హౌసింగ్ బోర్డు ఏరియాలో కానీ చాలా వరకు చేయగలిగాం. ఏదన్నా చిన్న చిన్నవి ఉంటే కూడా వాటిని అన్నిటినీ కూడా మేయర్ గారి దృష్టికి అలాగే కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. వీటన్నింటినీ కూడా తొందరలోనే కూడా పరిష్కరించబడతాయని కూడా తెలియజేస్తున్నాం.